చాలండి.
హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Rama & Revathi Daily Diaries. మేమైతే రాజస్థాన్ వెళ్ళాం కదండి. అప్పుడైతే మేము ఒక హోటల్లో అయితే స్టే చేసాము. అసలు ఆ హోటల్ ఎలా ఉంటుంది, రూమ్స్ అవి ఎలా ఉన్నాయి, రాజస్థాన్ మేము స్టార్టింగ్ డే ఎక్కడికి వెళ్ళాము ఏంటన్నది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఇక్కడ మేమైతే ఈ రూము కింద ప్లే ఏరియా ఉండి పైన రూమ్స్ అవి చాలా బాగున్నాయి, చాలా క్లీన్గా ఉన్నాయి అండ్ చూడ్డానికి కూడా చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. అలానే ఇక్కడ ఒక ఉయ్యాల కూడా ఉంది, ఇంకా దాంట్లో అయితే మేము ఊగుతూనే ఉన్నాము అలాగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కింద ప్లే ఏరియా ఉంది, అదైతే చాలా బాగుంది. చాలా గేమ్స్ ఉన్నాయి, ఇండోర్ గేమ్స్. మేము ఇంకా అవైతే నైట్ అయితే చాలాసేపు అలా ఆడుకుంటూనే ఉన్నాము. ఇంకా పావురాలు అవి కూడా చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
ఆ.
ఇలా మేమైతే ఫస్ట్ డే ఇలా ఇక్కడ రూమ్ అయితే తీసుకున్నాము రాజస్థాన్లో. ఇలా తీసుకొని ఇక్కడైతే ఫ్రెష్ అయ్యి మేమైతే బయటకు వెళ్ళాము.
రాలేదా? ఎక్కడున్నాడు అంకుల్?
ఇక్కడ వైఫై కూడా ఫ్రీ వైఫై ఉందండి.
బన్నక్క.
చాలా బాగున్నాయి రూమ్స్. మీరే చూస్తున్నారు కదా, మొత్తం అంతా గ్రీనరీ ఫుల్. అసలు ఎక్కడ చూసినా ఈ మొక్కలు చాలా ఎక్కువగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. వీళ్ళ థీమ్ కూడా చాలా బాగుంది. మొత్తం గ్రీనరీగా ఇలా ప్లే ఏరియా కానీ మొత్తం అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి రూమ్స్. చూడండి, ఇక్కడ పావురాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా, పావురాలు అయితే కనిపిస్తున్నాయి కదా, ఎంత ఎక్కువ ఉన్నాయంటే చాలా ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా అలా టెర్రస్ మీదకి అయితే వెళ్ళాను. ఇంకా ఇక్కడ కూడా మొక్కలు చాలా లైన్గా ఇంకా ఎన్నో చాలా పెట్టారు. ఇంకా మొత్తం ఈ హోటల్ అంతా కూడా మొక్కలు ఎక్కువగా ఉన్నాయి. అంత బాగుందండి. చూస్తున్నారు కదా, రకరకాలవి కుండీలు పెట్టి ఇలా మొక్కలు అయితే పెట్టారు. ఇక్కడ రాజస్థాన్లో నేను చూసినంత వరకు అయితే ఎక్కువగా ఈ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అయితే ప్రతి ఇంటికి డెకరేషన్ లాగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, దూరంలో కనిపిస్తున్నాయి కదా ఆరెంజ్ కలర్. ప్రతి ఇంటికి కూడా మొత్తం అవి అల్లించుకొని ఉన్నాయన్నమాట. చాలా అందంగా ఉన్నాయి అవైతే. చూసారు కదా, ఇదైతే రాజస్థాన్ వీడియో అన్నమాట. మేమున్న స్టే చేసిన హోటల్ ఎలా ఉంది, ఏంటి రూమ్స్ అవి ఎలా ఉన్నాయి, అసలు మొత్తానికి హోటల్ ఎలా ఉంది అన్నది పూర్తిగా చూసి కామెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
ఇదో ఈ చెక్కలతో ఆడతారంట ఇది. మామూలుగా చూపిస్తాను మీకు. దీని మీద ఏ రాశారు తర్వాత
అక్క అక్క.
ఇది ఎంతమందికి వచ్చి నాకైతే రాదు. నీకు వచ్చా రేవతి?
రేవతి,
శ్రేయు కూడా అది ఆడుతున్నాడు.
మనం క్యారమ్ బోర్డు కూడా ఉంది రేవతి, క్యారమ్ బోర్డు ఆడుకుంటే. నాకైతే క్యారమ్ బోర్డు ఒకటే వచ్చు బాగా. గుడ్లు పెట్టారు చూడు, భలే ఉంది. ఇది ఎలగట్లేదు.
సర్లేండి, మనం వెలిగేద్దాం దా.
ఇది ఏంటి అసలు? బన్ను నీకు తెలుసా? ఏం అసలు ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం ఇది నేను చూడటం.
మీ అందరికన్నా శ్రేయు గడు బాగా ఆడుతున్నాడు.
కానీ ఇది మాత్రం అందంగా ఉంది.
శ్రేయు, ఏ గేమ్ అది? అలా కూర్చొని ఆడాలా?
ఇలా ఇలాగ ఇక్కడ నుంచి ఆడాలంట.
టేబుల్ టెన్నిస్ ని సగం.
ఓ, ఇద్దరు తీసారు రా.
ఎలా చూపిస్తానా?
చూస్తున్నాడా? ఏడి, ఇటువైపు నుంచి ఆడు శ్రేయు, ఇటు నా వైపు చూసి ఆడు, నా వైపు చూసి ఆడు.
అలా అటు సైడ్, అటు సైడ్ ఆడు.
ఇంక ఇక్కడ ఉంది, ఇక్కడ కొట్టు, ఇంక ఇక్కడ ఇక్కడ కొట్టాను.
ఇంకెక్కడ ఉన్నాయి? ఎక్కడి నుంచి కొట్టు.
ఊరే స్కిడ్లు ఇక్కడ.
శ్రేయ, ఇక్కడి నుంచి కొట్టాలి. ఇక్కడ, ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇక్కడికి.
శ్రేయ, అసలు ఇది పైకి ఎక్కకూడదు.
ఊరే ఊరే, పైన లైట్లు కూడా ఉన్నాయిరా.
ఓకే, నేను తీసేస్తాను వీడియో తీసి. మనం పైకి వెళ్ళి స్నానం చేద్దాం, ఓకేనా?
రేవతి, ఇలాగా? ఇలాగేనా?
నువ్వు రూమ్కి వెళ్ళి స్నానం చేసి వద్దాం, ఓకేనా?
రేవతి వెళ్ళింది, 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 వెళ్ళింది రేవతి.
ఎలా?
कितना टाइम लगेगा?
అది ఏమన్నా SBI bank.
అవును, మనం వచ్చాం కదా ఇందాక ఇలాగే. అదేమో వచ్చాం. ఇలా వచ్చాం.
ఫ్రూట్స్ అన్నీ చూడు. మోస్ ఫ్రూట్స్ చూసా ఎలా పెట్టారో. మన పెద్ద మార్కెట్లో ఉంది, చాలా బాగున్నాయి. దీన్ని నడుచుకొని వచ్చి దీన్ని చెప్పిన అయితే నేను చేస్తాను. అయిపోయింది.
మీ లైన్ ఉంటే కొట్టుకోండి, లైన్ దాటి కొట్టండి.
చాలండి.
వీడియో తీస్తే ఇవన్నీ చూపెడతాను.
రూమ్ టూర్.
పడుకున్నాం కదా.
ఫుల్గా అయిపోయి నేనే ఛార్జింగ్ పెట్టేసేస్తాను.
అయిపోయింది ఆంటీ.